హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో మహాశివరాత్రికి శివునికి నైవేద్యంగా సమర్పించే తంబట్టుని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ తంబట్టుని ఎక్కువ కర్ణాటక సైడు శివరాత్రి రోజు నైవేద్యంగా శివునికి చేసి పెడతారు. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకొని దోరగా వేయించుకోవాలి. దీన్ని మరీ ఎక్కువగా వేయించుకోకూడదు, కొంచెం ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టి వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయించడం వల్ల మనకి తంబట్టు అనేది చేదుగా వస్తుంది, అందుకని కొంచెం వేయించుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకొని దీన్ని కూడా సిమ్లోనే ఉంచి దోరగా నెమ్మదిగా కలుపుకుంటూ ఒక నిమిషం ఇలా కలుపుకొని నెమ్మదిగా కలుపుకుంటూ మనం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు వేరుశనగ గుళ్ళను కూడా తీసుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా లైట్గా కొద్దిగా కలర్ మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసి వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు నువ్వులని కూడా తీసుకొని మనం దోరగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఈ నువ్వులలో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల మనకి కాళ్ళ నొప్పులు అనేవి రావు. పిల్లలకి ఇస్తే కూడా ఎంతో మంచిది. వీటిని మనం ఎదిగే పిల్లలకి రోజుకొకటి ఇచ్చామంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇలా కొద్దిగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. మీకు కొంచెం స్వీట్ కావాలంటే ఇంకొక హాఫ్ కప్పు బెల్లం తీసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. అందులో ఒక కప్పు వాటర్ వేసుకొని మనం ఈ బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. మంటని మనం సిమ్లోనే ఉంచి ఇలా బెల్లంని కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లంలో కూడా ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ బెల్లాన్ని మనం పాకం వచ్చేంత వరకు మరిగించాల్సిన అవసరం లేదు. జస్ట్ కరిగేంత వరకు కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. బెల్లం అనేది ఇలా ప్యాన్కి అంటుకోకుండా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న అన్నింటినీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బియ్యం, అలాగే పుట్నాల పప్పు, నువ్వులు, వేరుశనగలని కొద్దిగా ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. ఇందులోనే ఎండు కొబ్బరిని కొంచెం వేసుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే 2 యాలకులని కూడా వేసుకొని మెత్తగా ఇలా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మనం ఈ మిక్సీ పట్టుకున్న పిండిని వేసుకోవాలి. పిండిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, బరకగా గ్రైండ్ చేసుకోవద్దు. మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా వేరుశనగలని అలాగే కొద్దిగా నువ్వులను కూడా వేస్తున్నాను. ఇవి వేయడం వల్ల మనకి తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే ఈ తంబట్టు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం కలుపుకోవాలి. అలాగైతే మనకి ఉండలు చుట్టడానికి బాగా వస్తుంది. ఇలా కలిపిన తర్వాత మనం కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మనకు కావలసిన సైజులో బాల్స్ లాగా చేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా శివరాత్రికి ఈ తంబట్టును చేసి శివునికి నైవేద్యంగా పెట్టండి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవడమే. అంతే అండి. ఎంతో ఈజీగా ఉండే తంబట్టుని ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.